ఇక శుక్రవారం పాకిస్తాన్ ఎడారిలో బ్యాటిల్ ఫీల్డ్ డ్రిల్స్ చేపడుతున్న ఇండియన్ ఆర్మీ. తర్వాత ఇక బార్డర్ లోని టెన్షన్, ఇక కవింపు చర్యలకు దిగుతున్న పాక్ బలగాలు. ఇక పహల్గాం ఘటన వెనుక హఫీజ్ సయీద్ హస్తం ఉంది. తర్వాత ఇక ఉగ్ర ముక్కలకు ఏరివేతకు ముమ్మరం వేట. తర్వాత ఇక కాశ్మీర్ లో అణు అణువు జల్లెడ. ఇక అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు. తర్వాత ఇక ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒకట ఒకట ఒకతాటికి ఒకతాటి పైన యువత్ భారతదేశం. ఇక టెర్రరిస్టులు భరతం పడుతున్న ఇండియన్ ఆర్మీ. ఇక బందిపోరులోని ఎన్కౌంటర్ లష్కరే కమాండర్ ను హతం చేసింది మన ఇండియన్ ఆర్మీ. తర్వాత ఇక టెర్రరిస్టులు మద్దతు ఇస్తున్నది నిజమే, పాకిస్తాన్ రక్షణ మంత్రి అంగీకారం. తర్వాత ఇక అమెరికా బ్రిటన్ కోసమే ఈ చెత్త పనులు, ఇక దాంతో మేమే ఇబ్బందులు పడ్డాం, ఇక మాపై ఇండియా ఎయిర్ స్ట్రైక్ చేస్తే యుద్ధం యుద్ధమేనని కామెంట్ చేశారు ఆ పాకిస్తాన్ రక్షణ మంత్రి. ఇక భారత్ పాకిస్తాన్ బార్డర్ లో టెన్షన్ నెలకొంది. ఇక ఇండియాపై ఉగ్రముఖాలు ఊసిగొల్పిన పాకిస్తాన్ ఇప్పుడు బార్డర్ లో కాల్పులతో కవింపు చర్యలు తెగపడుతుంది. ఇక గురువారం రాత్రి నుంచి ఆ ఎల్ఓసి ఎల్ఓసి తర్వాత వెంబడి భారత పోస్టుల వైపు నిరంతర కాల్పులు కొనసాగిస్తుండగా ఇక మన బలగాలు ధీటుగా తిప్పుకొడుతూ ఇక పహల్గాంలో అమాయక టూరిస్టులను బలి తీసుకున్న టెర్రరిస్టులు ఏరివేత కోసం ఇండియన్ ఆర్మీ వేటను ముమ్మరం చేసింది. ఇక జమ్మూ కాశ్మీర్ లోని అన్ని ప్రాంతాలకు అణువుడు జల్లెడ పడుతుంది. ఇక శుక్రవారం ఉదయం బందిపోరులో జరిగిన ఎన్కౌంటర్ లో లష్కరే టాప్ కమాండర్ అల్తాఫ్ లిల్లీని బలగాలు మట్టు పెట్టాయి. ఇక అరేబియా సముద్రంలో ఇప్పటికే ఐఎన్ఎస్ సూరత్ నుంచి మిసైల్ టెస్ట్ చేసిన ఇండియన్ నేవీ తాజాగా ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలో దింపింది. ఇక రాజస్థాన్ మన ఆర్మీ యుద్ధ ట్యాంకులతో విన్యాసాలు నిర్వహించింది. ఇక ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు రెడీగా ఉన్నామని పాకిస్తాన్ హెచ్చరించి హెచ్చరిక పంపింది. ఇక టెర్రరిస్టులు నరమేధానికి పాల్పడిన Baisaran spot army of chief general Upendra Dwivedi పరిశీలించారు. ఇక జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హాతో భేటీ అయి తాజా భద్రతా పరిస్థితులపై ఆయన రివ్యూ కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత పాక్ పౌరులను గుర్తించి ఇంటికి పంపండి, అమిత్ షా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక అన్ని రాష్ట్రాల అన్ని రాష్ట్రాలకు అమిత్ షా ఆదేశాలు. ఇక సీఎంలతో ఫోన్ మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇక వివరాలు పంపిస్తే పాకిస్తానీలు విషయాలు రద్దు చేస్తామని కూడా వెల్లడించారు. ఇక హైదరాబాద్ లో దాదాపు రెండు వందల మంది పైగా ఉన్నట్టు గుర్తించారు. వాళ్ళకి ఇక వెంటనే వెళ్లిపోండి అని పోలీసులు కూడా సూచించడం జరిగింది. ఇక దేశంలో పాక్ పౌరులను గుర్తించి వారికి వెనక్కి పంపే ఏర్పాటు చేయాలని రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ కోరింది. ఇక ఈ మేరకు అన్ని రాష్ట్రాల సీఎంలతో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా శుక్రవారం ఫోన్లో మాట్లాడారు. ఇక మొదటి స్థానికంగా ఉంటున్న పాకిస్తానీ గుర్తించి ఆ సమాచారం కేంద్రాన్ని పంపించాలని కోరారు. అప్పుడే వారి విషయాల రద్దుకు అవకాశం ఉంటుందని సీఎం సీఎంలకు అమిత్ షా ఫోన్ లో మాట్లాడడం జరిగింది. ఇక హైదరాబాద్ లో పాకిస్తాన్ వాళ్ళు రెండు వందల ఎనభై మంది రెండు రోజుల్లో వెళ్లిపోవాలని డీజీపీ జితేందర్ ఆదేశించారు. తర్వాత ఇక ఉగ్రవాదం పై పోరుకు కేంద్రానికి మద్దతు. ఇక పహల్గాం దాడిని ఖండిస్తున్న రాహుల్. ఇక దాడిలో గాయపడిన వారిని పరామర్శ. ఇక పహల్గాం దాడిలో గాయపడ్డ వారిని పర పరామర్శ పరామర్శ పరామర్శిస్తున్న రాహుల్, విపక్ష నేత రాహుల్ గాంధీ.